హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి సాయంత్రం పూట రుచిగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. గోధుమ పిండితో చాలా హెల్దీ Recipe అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చే విధంగా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకుని పెట్టుకున్నామండి ఇలా పొడవుగాను, దాన్ని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందాము. కొంచెం కరివేపాకు. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. మనకి ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, ట్రాన్స్పరెంట్గా మారితే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత క్యాబేజీ కొంచెం చిన్న పీస్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. అన్నిటికంటే ముందు మనం క్యాబేజీ వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే క్యాబేజీ కొంచెం టైం పడుతుంది ఫ్రై అవడానికి. మనకి అంత టైం లేదు అనుకుంటే మీరు కుక్కర్లో వేసి ఒక విజిల్ తీసుకుని కూడా దాన్ని నీరంతా గట్టిగా పిండుకుని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు. ఇలా ఉప్పు వేసుకోవటం వల్ల మనకి ఉల్లిపాయ క్యాబేజ్ తొందరగా మగ్గిపోతుందండి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు లోలో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చి బఠానీలు తీసుకున్నామండి. ఇవన్నీ మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం నూనె కూడా చాలా తక్కువగా వేసుకున్నాము. హైలో పెట్టామంటే అడుగంటే దానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక క్యారెట్ తురిమి వేసుకున్నానండి, మీడియం సైజ్ క్యారెట్. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ దాకా తరిగిన క్యాప్సికమ్ వేసుకున్నాను. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, తప్పకుండా వేసుకోండి. వేసిన తర్వాత ఎక్కువ ఫ్రై చేయాల్సిన పని లేదు, అప్పుడే మనకి తినేటప్పుడు క్రంచీగా బాగుంటుందన్నమాట. తర్వాత అర టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాము, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసేసి మంచిగా మిక్స్ చేసుకుందామండి. క్యాప్సికమ్ క్యారెట్ వేసుకున్నాక ఇంకెక్కువగా ఫ్రై చేయొద్దు. తర్వాత ఒక పావు టీ స్పూన్ వచ్చేసి చాట్ మసాలా వేసుకుందాము. చాట్ మసాలా వేసుకోవటం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట, లోపల స్టఫింగ్. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం, పూర్తిగా చల్లారిపోవాలి ఇది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో అరకప్పు పాలు వేసుకుందాము. ఇవి కాచి చల్లార్చిన పాలండి, ఆరిపోయినాయి అనమాట. తర్వాత కొంచెం సాల్ట్, ఒక పావు టీ స్పూన్ షుగరు, ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసుకుని విస్కర్తో మంచిగా మిక్స్ చేసుకుందామండి. పంచదార అన్నీ మనకి మంచిగా కలిసిపోవాలన్నమాట. విస్కర్ లేకపోతే స్పూన్తో అయినా కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకైతే 2 కప్పులు గోధుమ పిండి పట్టిందండి నాకు. ఫస్ట్ ఒక కప్పు వేసుకుని మిక్స్ చేసుకుందాము. తర్వాత ఇంకో కప్పు మనం కొంచెం కొంచెంగా వేసుకుంటా పిండి గట్టిగా కలుపుకుందాం. చపాతీ పిండి ముద్దలాగా రావాలన్నమాట గట్టిగాను. ఇంకా దీంట్లో నీళ్ళు కానీ ఏమి సపరేట్గా యాడ్ చేయొద్దండి, మనకి ఈ కన్సిస్టెన్సీనే కరెక్ట్గా సరిపోతుందనమాట. 2 కప్పులు గోధుమ పిండి అనేది దీనికి కరెక్ట్గా పడుతుంది. పిండి కొంచెం గట్టిగా నొక్కి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక అర టేబుల్ స్పూన్ వచ్చేసి నూనె వేసుకుందామండి. నూనె వేసేసి మంచిగా ఒకసారి కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. పిండి మనకి నానాలి. ఈ ప్రాసెసింగ్ అనేది మీరు మనం స్టఫింగ్ రెడీ చేసుకునే దానికి ముందు కూడా కలిపి పెట్టుకోవచ్చండి. మనకి స్టఫింగ్ రెడీ అయ్యే లోపల పిండి అనేది నానిపోతుంది అనమాట. 10 నిమిషాల తర్వాత చూడండి పిండి నానింది. ఒకసారి మంచిగా మళ్ళీ మిక్స్ చేసేసుకుని దీన్ని ఈక్వల్గా మనం డివైడ్ చేసుకుని పూరి ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోవటమేనండి. ఈ పిండి మొత్తానికి మనకి ఒక 22 to 23 వరకు అయితే అయినాయండి సమోసాస్ లాగాను. చూడండి, ఇలా పల్చగా వీలైనంత పల్చగా కొంచెం పొడి పిండి వేసుకుని రోల్ చేసుకుందాము. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన వచ్చేసి కొంచెం తరిగిన కొత్తిమీర, ఆ తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుందామండి. నువ్వులు వేసేసి మంచిగా మనం చపాతీ కర్రతో దీన్ని నొక్కుందాం. అప్పుడే మనకి లోపల చక్కగా అది వెళ్ళిపోతుందన్నమాట పిండిలోకి. చూడండి, ఇలా రోల్ చేసుకుంటే సరిపోతుంది, పిండికి అతుక్కుపోతుందన్నమాట.
ఇప్పుడు దీన్ని మనం తిరిగేసి రోల్ చేసుకుందామండి. ఎందుకంటే మనకి మనం స్టఫింగ్ అంతా పెట్టుకుని క్లోజ్ చేసుకునేటప్పుడు ఈ కొత్తిమీర నువ్వులు అనేది మనకి పైకి కనపడుతూ ఉండాలి. అప్పుడే బాగుంటుంది. నువ్వులంతా మంచిగా నూనెలో ఫ్రై అయ్యి తినేటప్పుడు క్రంచీగా చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ పైన నూనె అయితే వేసుకుందామండి. వేసేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకుని ఇప్పుడు చూడండి, ఇలాంటి షార్ప్ ఎడ్జ్ ఉన్న గిన్నె కానీ ఏదైనా కానీ మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాము. గ్లాస్ కానీ గిన్నె కానీ ఏదైనా మీరు యూజ్ చేసుకోండి. ఈ ఎక్స్ట్రా ఉన్న పిండంతా తీసేసేసి మళ్ళీ మనం చపాతీలాగా చేసుకోవచ్చు దీంతో. ఇప్పుడు చిన్న చిన్న పూరీలాగా చేసుకున్నాం కదా, దీనిలో స్టఫింగ్ అనేది పెట్టుకుందామండి. ఇలా అన్నిట్లోనూ ఒక్కొక్క ఒక్కొక్క స్పూన్ స్టఫింగ్ అయితే పెట్టుకుందాం. మరీ తక్కువగా పెట్టుకోవద్దు, స్టఫింగ్ ఏం బయటికి రాదండి. మరీ కొంచెంగా పెట్టుకున్నా కానీ తినేటప్పుడు టేస్ట్ బాగుండదు. ఇలా పెట్టుకుని ఎడ్జెస్ అయితే క్లోజ్ చేసేసుకుందాం. ఎడ్జెస్ క్లోజ్ చేసుకుని చూడండి, ఇలా ప్రెస్ చేసామంటే మనకి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది వేగేటప్పుడు. అంతేనండి. చూసారు కదా, పైన కొత్తిమీర నువ్వులు చక్కగా కనపడుతూ ఫ్రై అయిన తర్వాత కూడా చాలా బాగుంటుంది అనమాట. తినేటప్పుడు కరకరలాడుతా ఆ నువ్వులు అనేది వేగి క్రంచీ క్రంచీగా ఉంటుందన్నమాట. చూడండి, అన్నీ ఇలానే రెడీ చేసేసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. డైలీ ఒకే రకమైన Snacks కాకుండా సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలకి ఇలా కొంచెం వెరైటీగా ట్రై చేసి ఇవ్వండి, వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇవాళ ఎక్కువ ఆయిల్ లేకుండా నేను షాలో ఫ్రై చేస్తున్నానండి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్నవన్నీ నూనెలో వేసేసుకుని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. అప్పుడే మనకి లోపల దాకా మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుందన్నమాట. తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇలా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చుకుని తీసుకుందాము. టమాటో సాస్తో చాలా బాగుంటుందండి. ఏమీ లేకపోయినా ఇలానే కూడా తినేసేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఎంత పై లేయర్ మీకు తెలుస్తుంది కదా, క్రిస్పీగా వచ్చిందనమాట. అంతేనండి, అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇలానే అన్నీ రెడీ చేసేసుకుని తీసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పై లేయర్ ఎంత మంచి క్రిస్పీగా ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.